సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలంగా తీర్పునివ్వగా దాన్ని వ్యతిరేకిస్తూ తెలంగాణ రాష్ట మాల మహానాడు ఆధ్వర్యంలో వెయ్యి కిలోమీటర్ల పాదయాత్రను చేపట్టారు ఈ క్రమంలో మండల మాల మహానాడు మండల అధ్యక్షుడు నీరటి శ్రీనివాస్ వెయ్యి కిలోమీటర్లు పాదయాత్రలో పాల్గొనగా ఆయన శుక్రవారం మిత్ర యూత్ ఆధ్వర్యంలో సత్కరించారు ఈ సందర్భంగా యూత్ సభ్యులు మాట్లాడుతూ ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ మాల గర్జన కార్యక్రమం విజయవంతం చేయడంలో మండలం తరపున కృషి చేసిన శ్రీనివాస్ చేసిన సేవలు గొప్పవని భవిష్యత్తులో కూడా సంఘ బలోపేతానికి కృషి చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో యూత్ అధ్యక్షులు బత్తుల వంశీ ప్రధాన కార్యదర్శి ఉదయ్ కుమార్ కోశాధికారి శ్రవణ్ నాయకులు గొట్ట ప్రభాకర్ బత్తుల కమలకర్ యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు హైదరాబాద్ కార్యక్రమంలో విజయవంతం జరిగిన సందర్భంగా మరి చందుర్తి మాల మహానాడు అధ్యక్షులు నీరటి శ్రీనివాస్ గారు మరి వెయ్యి కిలోమీటర్ల పాదయాత్రను మరి వారు పూర్తి చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి సందర్భంగా మరి ఈ కార్యక్రమంలో యువతను చాలా ప్రోత్సహించారు అదేవిధంగా అందరినీ మోటివేట్ చేసి అందరినీ మరి సమకూర్చి మన జరిగినటువంటి మీటింగ్ ను తీసుకపోవడము మరి పాదయాత్రలో వారు కృషి చేయడం అనేది మేము మిత్రుల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము దానిలో భాగంగా ఈ ప్రోగ్రాము విజయవంతమైన సందర్భంగా మేము వారిని గుర్తించి మరి మిత్రయుత ఆధ్వర్యంలో వారిని ఈరోజు మరి సన్మానించడం అనేది జరిగింది దీనికి వారు సహకరించినందుకు యూత్ తరఫున ప్రతి ఒక్కరి తరఫున మరియు వచ్చిన లీడర్లందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం ఆగస్టు కోర్టు భాగంగా అక్టోబర్ ఇరవై ఐదు జాతీయ మాలమ్మనాడు రాష్ట్ర ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు ప్రజ సుధాకర్ గారి ఆధ్వర్యంలో మరి సెలవు హైదరాబాద్ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది మరి పాదయాత్ర భద్రాశైలం నుండి హైదరాబాద్ వరకు ముప్పై ఎనిమిది రోజులు ముప్పై ఐదు నియో నియోజకవర్గాలు పదహారు జిల్లాలు జిల్లాలు వెయ్యి కిలోమీటర్లు మొత్తం పాదయాత్ర చేయడం మరి తెలంగాణలో మాల ఏదైనా ఒక అసత్య ప్రచారాన్ని దాన్ని నిరూపించడానికి ఈ పాదయాత్ర చేయడం జరిగింది ఈ పాదయాత్రలో భాగంగా మరి అందరు చైతన్యవంతులై మరి మొన్న హైదరాబాద్ లో జరిగినటువంటి డిసెంబర్ పరిశ్రమ జరిగినటువంటి మహాసభను అందరూ విజయవంతం చేసినందుకు వారికి అందరికి ప్రత్యేక కృతజ్ఞత అదేవిధంగా ఈ రోజు పాదయాత్రలో నేను నన్ను గుర్తించి